LP నుంచి ఎస్ఏలుగా పదోన్నతి పొందిన వారిలో డిఎస్సి రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది వారు ఉన్నారు. పదోన్నతి పొందిన తర్వాత పే ఫిక్షన్ కోసం ఆప్షన్ ఏ విధంగా ఇస్తే లాభదాయకంగా ఉంటుందో అవగాహన కోసం. డిఎస్సి రెండు వేల ఎనిమిది ఎల్పి వీరికి ఆప్షన్ ఇచ్చుకునే అవకాశం లేదు. ఎందుకంటే వీరి feeder category L P increment October. వీరు పదోన్నతి పొందినది కూడా అక్టోబర్ నెలే. కాబట్టి వీరికి ఒకేసారి మూడు ఇంక్రిమెంట్లు, ఒక వార్షిక ఇంక్రిమెంట్ మరియు రెండు పదోన్నతి ఇంక్రిమెంట్లు వస్తాయి. పదోన్నతి పొందిన ఎస్సీఏ క్యాడర్లో కూడా అక్టోబర్ నెల ఇంక్రిమెంట్ నెలగా కొనసాగుతుంది. వీరికి అత్యంత లాభదాయకం. డిఎస్సి రెండు వేల పన్నెండు ఎల్పి వీరికి ఫీడర్ క్యాడర్ ఎల్పిలో వార్షిక ఇంక్రిమెంట్ డిసెంబర్లో ఉంటుంది. వీరు ఏ పదోన్నతి పొందిన అక్టోబర్ నెలకు ఇంక్రిమెంట్కు ఆప్షన్ ఇస్తే ఒకేసారి ఈ నెలలోనే రెండు ఇంక్రిమెంట్లు వస్తాయి. తదుపరి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు నెలలో వార్షిక ఇంక్రిమెంట్ వస్తుంది. ఎస్ఏ క్యాడర్లో కూడా అక్టోబర్ నెల ఇంక్రిమెంట్ నెలగా కొనసాగుతుంది. బి ఫీడర్ క్యాడర్లోని డిసెంబర్ నెలకు ఆప్షన్ ఇస్తే పదోన్నతి పొందిన తేదీ నుంచి, అంటే మూడు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎఫ్ఆర్ ఇరవై రెండు ఏ ఒకటి ప్రకారం ఒక ఇంక్రిమెంట్ వస్తుంది. తదుపరి ఎల్పీ క్యాడర్ ఇంక్రిమెంట్ నెల అయిన డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వార్షిక ఇంక్రిమెంట్ మరియు ఎఫ్ఆర్ ఇరవై రెండు బి ప్రకారం ఒక ఇంక్రిమెంట్, మొత్తం రెండు ఇంక్రిమెంట్లు వచ్చి ఎస్ఏ క్యాడర్లో కూడా తదుపరి డిసెంబర్ ఇంక్రిమెంట్ నెలగా కొనసాగుతుంది. వీరికి ఆప్షన్ బి చాలా లాభదాయకంగా ఉంటుంది. డిఎస్సి రెండు వేల పద్నాలుగు ఎల్పి వీరికి ఎల్పీ క్యాడర్లో జూన్ నెల ఇంక్రిమెంట్ నెలగా ఉంటుంది. వీరు ఆప్షన్ ఏ పదోన్నతి పొందిన అక్టోబర్ నెలకు ఆప్షన్ ఇస్తే ఈ నెలలో పదోన్నతి పొందిన తేదీ నుంచి రెండు ఇంక్రిమెంట్లు వస్తాయి. ఎస్ఏ క్యాడర్లో అక్టోబర్ నెల వార్షిక ఇంక్రిమెంట్ నెలగా కొనసాగుతుంది. బి వీరు ఎల్పీ క్యాడర్లోని జూన్ నెలకు ఆప్షన్ ఇస్తే ప్రస్తుతం పదోన్నతి పొందిన అక్టోబర్ నెలలో ఎఫ్ఆర్ ఇరవై రెండు ఏ ఒకటి ప్రకారం ఒక ఇంక్రిమెంటు వస్తుంది. తదుపరి ఎల్పీ క్యాడర్లోని జూన్ రెండు వేల ఇరవై ఆరులో రెండు ఇంక్రిమెంట్లు, ఒక వార్షిక ఇంక్రిమెంట్ మరియు ఎఫ్ఆర్ ఇరవై రెండు బి ప్రకారం ఒక ఇంక్రిమెంట్లు వస్తాయి. ఎస్ఏ క్యాడర్లో కూడా జూన్ నెల వార్షిక ఇంక్రిమెంట్ నెలగా కొనసాగుతుంది. వీరు కూడా ఆప్షన్ బికి ఇవ్వడం లాభదాయకంగా ఉంటుంది. డిఎస్సి రెండు వేల పద్దెనిమిది వీరికి ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉండదు. వీరి ఎల్పీ క్యాడర్లో ప్రస్తుతం మూలవేతనం ముప్పై ఏడు వేల ఆరు వందల ముప్పై నాలుగు ఉంది. ఎస్ఏ క్యాడర్ ప్రారంభ మూలవేతనం నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై. ఎస్ఏ క్యాడర్లోని ప్రారంభ మూలవేతనం కంటే ప్రస్తుతం వీరు పొందుతున్న మూలవేతనం ముప్పై ఏడు వేల ఆరు వందల ముప్పై నాలుగు తక్కువ ఉంది. కాబట్టి వీరికి ఒకేసారి ఎస్ఏ క్యాడర్లోని ప్రారంభ మూలవేతనం నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బైకి ఫిక్స్ చేయడం జరుగుతుంది. వీరికి ఆప్షన్ లేకుండానే ఒకేసారి ఆరు ఇంక్రిమెంట్లు కలుస్తాయి. వీరికి అత్యంత లాభదాయకం.